వర్షాన్ని సైతం లెక్క చేయని గ్రామ ప్రజలు, నేల ఏనిందా అన్నట్లు ఇసుక వేసినా రాలనంత జనం. అరచేతుల్లో హారతి పట్టిన అభిమానులు శ్రీరామ్ తాతయ్యకి ప్రజలు నీరాజన పలికారు. ఈ సందర్భంగా శ్రీరామ్ తాతయ్య మాట్లాడుతూ అరాచక పాలనకు స్వస్తి పలకాలని పిలుపునిచ్చారు. షేర్ మహమ్మద్పేట గ్రామంలో ప్రజలు, మహిళలు పాల్గొని అడుగడుగునా నీరాజన పలికారు. మే 13 జరిగే ఎన్నికల్లో తమ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి రాష్ట్రంలో నడుస్తున్న వైసీపీ అరాచక పాలనకు స్వస్తి పలకాలని శ్రీరామ్ తాతయ్య పిలుపునిచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో రైతులకు సంబంధించిన భూములను లాక్కోవాలని చూస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని అన్నారు.
అందరికీ నమస్కారం. వర్షం పడ్డ లెక్క చేయకుండా ఇప్పటిదాకా మరి ఈ యొక్క ప్రచార భాగంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా మహిళా సోదరీమణులకు, సోదరులకు, యువతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా తెలుసు, ఈ 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ చిన్ని గారు పోటీ చేస్తా ఉన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను. మనందరం కూడా ఎన్డీఏ కూటమి అటు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా పోటీ చేస్తా ఉన్నాం. మరి ఒక్కసారి ఆలోచిస్తే తెలుగుదేశం ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి చెందింది. ప్రత్యేకంగా షేర్మహమ్మద్పేట గ్రామంలో సిమెంట్ రోడ్డు దగ్గర దగ్గర 2 కిలోమీటర్ సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసుకున్నాం. అంగన్వాడీ సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం. ఎల్ఈడి బల్బులు ఏర్పాటు చేసుకున్నాం. డ్రైన్స్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ కబరస్తా కూడా ప్రహరీ కూడా మన నిధులు ఇచ్చాం. ప్రభుత్వ పాఠశాల కూడా నిధులు ఏర్పాటు చేసుకున్నాం. అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విధ్వంసం, ప్రజావేదిక కూల్చుతూ అన్ని విధాలుగా నాశనం చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం. ఏదేమైనా సరే రాష్ట్రం బాగుపడాలి, మన జీవితాలు బాగుపడాలంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుద్ది. మన నాయకుడు తెలుగుదేశం హయాంలో పేదవాళ్ల కోసం చంద్రన్న పెళ్లి కానుక ఇచ్చాం, చంద్రన్న బీమా ఇచ్చాం, దులాం పథకం ఇచ్చాం. అదేవిధంగా రంజాన్ తోఫా, క్రిస్మస్ తోఫా, సంక్రాంతి వేడుక, అన్ని విధాలు కూడా ప్రతి పండుగ కూడా వేడుక జరుపుకుంటూ ఎవరైనా అనారోగ్యం గురైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా రైతాంగానికి, రైతు కూలీలకు, మహిళలకు, యువత ఎస్ఎంపేట ఏదైతే ఆయకట్టుందో సాగును అందించే విధంగా తప్పకుండా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంటి స్థలాలు వీళ్ళు ఇచ్చింది ఎక్కడో మూలలు ఇచ్చారు, ఎవరు పోవట్ల. తప్పకుండా మన గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్స్ కొని గ్రామంలో 3 సెంట్లు ప్రతి ఒక్కరు ఎవరికైతే సొంత ఇల్లు లేదో 3 సెంట్లు స్థలం ఇచ్చి పక్కా గృహం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
శ్మశాన వాటికలు అటు క్రైస్తవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, శ్మశాన వాటికలు కూడా కావాల్సిన నీడ్స్ ఏదైతే ప్రగతి కూడా కావచ్చు, లోవర్ బిల్డింగ్ కావచ్చు, తప్పకుండా నిధులు ఏర్పాటు చేస్తాం. మన ప్రభుత్వం ఉన్నప్పుడు చర్చిలకు నిధులు ఇచ్చాం, మసీదులకు ఇచ్చాం, షాదీఖానికి నిధులు ఇచ్చాం. ఈ మన యొక్క కాన్స్టిట్యున్సీలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి నిధులు లేవు ఏ మాత్రం కూడా. ప్రత్యేకంగా ముస్లిమ్స్ కోసం రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు పెళ్ళైతే దుల్హన్ పథకం ఇస్తూ ఎవరైతే మసీదులో ప్రార్థన చేస్తారో ఇమాములకు శాలరీ ఇచ్చింది మన ప్రభుత్వం. మన ప్రభుత్వం ఎప్పుడు కూడా ముస్లిమ్స్ కానీ బీసీలకు కానీ ఎస్సీలకు అండగా ఉంది తప్ప ఈ ప్రభుత్వం లాగా దోపిడీ మాత్రం లేదు. ప్రత్యేకంగా బీసీలు ఎస్సీ ఎస్టీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. బీసీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా బ్యాంకు లోన్తో లింక్ లోన్తో సబ్సిడీ లోన్ ఇస్తాం. ప్రత్యేకంగా మహిళలకు మన ప్రభుత్వం తర్వాత 10 లక్షల వరకు వడ్డీ లేని రుణం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మన నాయకుడు అనౌన్స్ చేశారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని రేపు భవిష్యత్తులో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, పరిశ్రమ స్థాపించి ప్రైవేట్ ఉద్యోగాలు కావచ్చు, IT సంస్థలు ఏర్పాటు చేసి IT జాబులు కావచ్చు, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తూ ఎవరికైతే ఉద్యోగం రాదో వాడికి నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల 3,000 రూపాయలు అందజేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టో తెలియజేశారు. రైతాంగానికి ప్రతి ఏటా 20,000 రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు 4,000 రూపాయలు చేస్తాం. అది కూడా ఏప్రిల్ నెల నుంచి ఏప్రిల్, మే, జూన్ కలిపి జూలైలో 7,000 రూపాయలు ఇస్తారు. వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు కూడా చేస్తారని చెప్పి కూడా మేనిఫెస్టో తెలియజేశారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకంగా సేర్మగూడ గ్రామంలో
మా పెద్దలందరికీ నా నమస్కారం అండి. నాకు మాట్లాడటం సరిగ్గా రాదండి, కానీ నా బాధ గురించి చెప్పుకోవడానికే నేను పైకెక్కాను. షేర్ మహమ్మద్పేటలో ఓన్లీ మన ఊరు గురించే మాట్లాడితే తాతయ్య గారు ఉన్నప్పుడు ఎన్ని సిమెంట్ రోడ్లు పడ్డాయో ఇప్పుడు ఒక్క 2-3 కాలువలు ఆగున్నాయి కూడా 5 సంవత్సరాల నుంచి కూడా చేయలేదండి. మళ్ళీ ఇప్పుడు అడావుడు వచ్చేసి ఏదో బోర్లు వేసేసి మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం అని చెప్పేసి జగ్గయ్యపేట వాళ్ళు వదిలిపెట్టి ఇప్పుడు చిట్యాల నుంచి వచ్చి కూడా సేరంపేట మేము చూసుకుంటామని చెప్తున్నారు. అయినా కూడా ఈరోజు ఎవరు నమ్మరండి. ఆ నమ్మే రోజులు పోయాయి. ఇంకొకటి మాట్లాడాల్సింది ఏంటంటే, నేను జగ్గయ్యపేటలో కోవిడ్ టైంలో 4.5 సంవత్సరాల నుంచి నేను హాస్పిటల్ పెట్టుకొని మనూరు ప్రజలకి కోవిడ్ టైంలో ఒక్కళ్ళు కూడా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి 5 లక్షలు పెట్టిన వాళ్ళు ఎవరు షేర్మహమ్మద్పేటలో లేరండి. అందరిని కూడా ఇంట్లో ఉంచి మేము టాబ్లెట్లు అందించి సర్వీస్ చేస్తే ఈ 4.5 సంవత్సరాలు వాళ్ళకి నేను దగ్గరుండి అన్నీ చూసుకున్నాను కాబట్టి నా హాస్పిటల్ జోలికి రాలేదు. నేను ఎప్పుడైతే వాళ్ళ మీద నచ్చక, జగన్ గారు చేసే పరిపాలన నచ్చక నేను టీడీపీలోకి వెళ్ళానని చెప్పేసి నా హాస్పిటల్ మూపించడం జరిగింది. అది ఎవరు మూపించారనేది దేవుడు తెలుసు, మనూరు ప్రజలకి, జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలకు కూడా తెలుసండి. కాబట్టి ఇంకోటి, ఇక్కడ జడ కృష్ణ అని ఒక అతను ఉండేవాడు, కాలనీలో ఉంటాడు, గుడ్లింగి కొడుకు. అతను కూడా అప్పుడు ఫ్లెక్సీలది అతను చేయకపోయినా అతన్ని కొట్టించేసి అతన్ని బాగా ఇబ్బంది పెట్టినందుకు ఆ రోజు నుంచి కూడా ఇప్పుడు కూడా కాళ్ళకి చెప్పులు లేకుండా తాతయ్య గారు గెలిస్తేనే నేను చెప్పులు వేసుకుంటాను అని చెప్పేసి గొర్రెలకు వెళ్ళినా కూడా, పొలానికి వెళ్ళినా కూడా, ఎండలో కూడా చెప్పులు వేసుకోకుండా తాతయ్య గారి కోసం తిరుగుతున్నాడండి. మీరందరూ దయచేసి నేను ఒకటేనండి, నా అంటే ఒకటే, సీరంపేట కాదు జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలు మొత్తానికి కూడా తాతయ్య గారు హాస్పిటల్ అంటే తాతయ్య గారి షెడ్ దగ్గరికి వెళ్ళిపోతే విజయవాడ దగ్గరుండి మరీ పంపించి వాళ్ళ వైద్యం కూడా చూసుకునేవాళ్ళు. మనకి ఇంకో ప్రపోజల్ ఉందండి, సీరంపేటకి ఈఎస్ఐ హాస్పిటల్కి కూడా ప్రపోజల్ ఉంది. అది పక్కా టీడీపీ ప్రభుత్వం వస్తే తాతయ్య గారు పక్కా చేసి పెడతారు. అది కనుక మనకు వస్తే మన హాస్పిటల్లో బిల్లులు కట్టే పని ఉండదండి. ఇంకోటి ఉంది, తాతయ్య గారిని గెలిపించి నా హాస్పిటల్ ఓపెన్ చేపిస్తే నేను ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీకి, బీసీల, ఎస్సీ ఎస్టీలకి, మైనార్టీలకి అందరికి కూడా అండి ఆరోగ్యశ్రీ కూడా పర్మిషన్ తెచ్చుకుంటాను. ఆరోగ్యశ్రీ తాతయ్య గారి దయ వల్ల, చిన్ని గారి దయ వల్ల పర్మిషన్ తెచ్చుకొని డబ్బులు లేకుండా దాదాపుగా చేస్తాను. ఇంకోటి ఎస్సీ ఎస్టీలకి, మైనార్టీ వాళ్ళకి మందులకు కూడా డబ్బులు తీసుకోకుండా నేను వైద్యం చేస్తాను మన ఊరు తరపున. అందరూ తాతయ్య గారిని గెలిపించండి. నేను సీరంపేటలో ప్రమాణం చేసి చెప్తున్నానండి, విత్ మందులు, ల్యాబు, ఏది దానికి కూడా నేను రూపాయి తీసుకోనండి. తీసుకోకుండా మన ఊరు వారికి నేను సేవ చేయడానికి రెడీగా ఉన్నాను. మీరు తాతయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి. మీరు రేపు నేను ఇదే ఊళ్ళో ప్రమాణం చేసి చెప్తున్నాను, మీరు ఇదొక్కటి చేసి నా కోసం కూడా, హాస్పిటల్ కోసం కూడా మీరు అందరూ ఓట్లు వేయాలని అందరికీ దండం పెట్టి అడుగుతున్నానండి.
ఎన్డీఏ అభ్యర్థిగా జగ్గయ్యపేట శాసనసభ్యులుగా శ్రీరామ్ తాతయ్య గారు, మరి విజయవాడ ఎన్డీఏ పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ గారు పోటీ చేస్తున్నారు. ప్రజలారా ఆలోచించండి, ఇద్దరిది కూడా ఎన్నికల గుర్తు సైకిలే. సైకిల్ మీద మరి మనందరం ఓటు ముద్ర వేసి అఖండ మెజార్టీని షేరంపేటలో తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. మరి ఈ రోజున ఈ ర్యాలీని మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, మరి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరి ర్యాలీని విజయవంతం చేసినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆలోచించండి మిత్రులారా, మరి ఎందుకంటే ఈ రోజున చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి ఈ రోజున తాతయ్య గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటేనే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అందుకని మనందరం కూడా మరి రెండు గుర్తులు సైకిల్ మీద వేసి మరి ఇక్కడ శ్రీరామ్ తాతయ్య గారిని విజయవాడ పార్లమెంటు సభ్యుడిగా కేశినేని శివనాథ్ గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీ అధ్యక్షులు గారికి మరి అందరికీ కార్యకర్తలందరూ కూడా మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.